pawan kalyan AP deputy సీఎంగా బాధ్యతలు తీసుకున్న అనంతరం nadendla manohar పవన్ దగ్గరికి వెళ్లి హత్తుకొని కొంతసేపు ఎమోషనల్ అయ్యారు. ఆ సన్నివేశాన్ని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది. pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న అనంతరం nadendla manohar పవన్ దగ్గరికి వెళ్లి హత్తుకొని కొంతసేపు ఎమోషనల్ అయ్యారు. ఆ సన్నివేశాన్ని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది. pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న అనంతరం nadendla manohar పవన్ దగ్గరికి వెళ్లి హత్తుకొని కొంతసేపు ఎమోషనల్ అయ్యారు. ఆ సన్నివేశాన్ని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది. pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న అనంతరం nadendla manohar పవన్ దగ్గరికి వెళ్లి హత్తుకొని కొంతసేపు ఎమోషనల్ అయ్యారు. ఆ సన్నివేశాన్ని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది. pawan kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న అనంతరం nadendla manohar పవన్ దగ్గరికి వెళ్లి హత్తుకొని కొంతసేపు ఎమోషనల్ అయ్యారు. ఆ సన్నివేశాన్ని అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది.